ఓం శ్రీ గురుభ్యో నమః. వటసావిత్రి వ్రతం సకల సౌభాగ్యాలను ప్రసాదించడంతో పాటు వైధవ్యం నుండి కాపాడే వ్రతం వటసావిత్రి వ్రతం. దీనిని జ్యేష్ఠశుద్ధ పూర్ణిమ నాడు ఆచరించాలి. ఆ రోజు వీలు కాకపోతే జ్యేష్ఠ బహుళ అమావాస్య నాడు కూడా ఆచరించవచ్చు. పూర్వం నారద మహర్షి సావిత్రికి ఈ వ్రతాన్ని గురించి వివరించినట్లు కథనం. ఈ రోజున వివాహిత స్త్రీలు వటవృక్షం అంటే మర్రి చెట్టును పూజిస్తూ ఉంటారు. వటవృక్షం మూలంలో బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో విష్ణువు, అగ్రభాగంలో శివుడు కొలువై ఉంటారని చెబుతారు. వటవృక్షాన్ని పూజిస్తూ సావిత్రి ఈ వ్రతాన్ని ఆచరించినది కాబట్టి ఈ వ్రతానికి వటసావిత్రి అని పేరు వచ్చింది. ఈ వ్రతాన్ని త్రయోదశి రోజున ఆరంభించి పౌర్ణమి వరకు అంటే 3 రోజుల పాటు ఆచరించాలని శాస్త్రం చెబుతుంది. స్త్రీలు ఈ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించాలి. ఏటి ఒడ్డున ఉన్న మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టాలి. స్త్రీలు ఎర్రని సింధూరంతో ఆ మర్రి చెట్టును అలంకరించి పసుపు కుంకుమలతో రంగురంగుల పుష్పాలతో పూజిస్తారు. ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తారు. వటవృక్షానికి పసుపు నూలు దారం పోగులను చుడుతూ నమో వైవస్వతాయ అనే మంత్రాన్ని పఠిస్తూ ప్రదక్షిణలు చేస్తారు. తమ భర్తలు సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్మంతులు కావాలని ప్రార్థిస్తారు. సువిశాలమైన విస్తారమైన ఈ వృక్షం కొమ్మ కింద ఎలా నీడను పొందుతారో ఆ వృక్షంలా తమ భర్తలు కూడా కుటుంబానికంతా నీడనివ్వాలని కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ శక్తిని తమ భర్తలకు ఇవ్వవలసిందిగా ఆ సావిత్రీదేవిని ప్రార్థిస్తారు. ఇలా వ్రతం చేయడం వల్ల తమ మాంగళ్య సౌభాగ్యం 10 కాలాలు చల్లగా పచ్చగా ఉంటుందని స్త్రీలందరి నమ్మకం. ఆ తర్వాత సావిత్రి కథను పఠించడంతో వ్రతం సంపూర్ణం చేసి ముత్తైదువులకు దక్షిణ తాంబూలాలతో పాటు పండ్లను దానంగా ఇస్తారు. ఈ విధంగా చేయడం వలన వైధవ్య దోషాలు తొలగిపోయి సౌభాగ్యం స్థిరంగా నిలిచి ఉంటుందని, తమ భర్త ఆయువు దీర్ఘకాలం పాటు ఉంటుందని నమ్ముతారు. ఈ వట సావిత్రి వ్రతాన్ని 500 ఏళ్లుగా జనాలు ఆచరిస్తున్నట్లుగా చెబుతారు. ఏదైనా కారణముల వలన ఈ వ్రతం ఆచరించలేని వారు కేవలం ఈ కథను విన్నా కూడా అంతే ఫలితం పొందుతారు. వట సావిత్రి వ్రత కథ మహాభారతంలోని అరణ్య పర్వంలో ఈ కథను వివరించబడింది. జయద్రథుణ్ణి జయించి వాని క్రూర హస్తాల నుండి ద్రౌపదిని విడిపించుకు వచ్చిన తర్వాత యుధిష్ఠిరుని వద్దకు మహామునులందరూ రాగా వారికి సకల ఉపచారాలు చేసి వారిని ఆసీనులు చేసిన తర్వాత ధర్మజుడు విచారవదనంతో మార్కండేయ మహర్షితో, మునీంద్ర, సౌభాగ్యశాలిని అయిన ఈ ద్రుపదరాజనందిని యజ్ఞవేదిక నుండి ప్రభవించింది. గర్భనరక వేదన ఈమెకు కలుగలేదు. పాండు మహారాజు కోడలు అయ్యే గౌరవం ఆమెకు లభించింది. ఆమె ఎప్పుడూ దుష్టకార్యాలు చేయలేదు.
అలాంటి ఈమెను పాపాత్ముడైన జయద్రథుడు అపహరించాడు. ఈ ఘోరాన్ని మేము చూడవలసి వచ్చింది. సోదర బాంధవ రాజ్యాదులకు దూరమైన మేము అరణ్యాల పాలై అనేక కష్టాలు అనుభవిస్తున్నాము. మా వంటి మందభాగ్యులైన వారు ఈ జగత్తులో మరెవ్వరైనా ఉన్నారా అని అడుగగా మార్కండేయ మహర్షి ఇలా పలికెను. ధర్మరాజా, నీలానే రాముడు కూడా అరణ్యవాసము చేసి ఎన్నో కష్టములు పడి తుదకు తన రాజ్యమును పొంది సుఖించాడు. ఆ ప్రకారము నువ్వు కూడా నీ అరణ్య అజ్ఞాతవాసములను అనుభవించి నీ రాజ్యమును పొందెదవు అని మార్కండేయ మహర్షి ధర్మరాజుకు శ్రీరామచరిత్రను చెప్పాడు. రామకథను విన్న ధర్మరాజు మరలా అడిగాడు, మునీంద్ర, ఈ ద్రౌపది కోసం నేను పడే బాధ నా గురించి కానీ నా సోదరులను గురించి కానీ పడడం లేదు. రాజ్యం పోయినదని విచారించడం లేదు. ఓ మహర్షి, సీతాదేవి మాదిరి పతివ్రతలు ఇంకా ఉన్నారా అని అడిగాడు. అప్పుడు మార్కండేయ మహర్షి ధర్మజునకు పరమ సౌభాగ్య రూపమైన పాతివ్రత్య కీర్తిని పొందిన సావిత్రి సత్యవంతుల గాథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మద్రదేశాన్ని అశ్వపతి అనే రాజు పరిపాలిస్తున్నాడు. ధర్మాత్ముడు, జితేంద్రియుడు అని పేరు పొందాడు. ఆయనకు తగ్గ ఇల్లాలు మాల్వి. ఆ దంపతులకు ఏ కొరత లేనప్పటికీ సంతానం లేకపోవడం తీవ్ర నిరాశ కలుగజేసింది. సంతాన భాగ్యం కొరకు సావిత్రిదేవిని 18 సంవత్సరాలు శ్రద్ధాభక్తులతో సేవించాడు. ఆయన భక్తికి మెచ్చిన సావిత్రీదేవి ఆ రాజుకు ప్రత్యక్షమైంది. రాజా, నీకు ఏమి వరం కావాలో కోరుకో అని అడిగింది. దానికి అశ్వపతి మహారాజు తనకు పుత్రుడు కావాలి అని అడిగాడు. కానీ సావిత్రీదేవి నీకు ఒక కన్య జన్మిస్తుంది అని వరం ఇచ్చింది. అమ్మా, నిన్ను భక్తితో కొలిచాను. నా కోరిక మన్నించి నీవు వచ్చావు. మరి నా కోరిక తీరాలి కదా అని అడిగాడు. అప్పుడు సావిత్రీదేవి, రాజా, నీ కోరిక గురించి నేను ఇంతకు ముందే బ్రహ్మదేవునితో విన్నవించాను. ఆయన నీకు పుత్రికనే అనుగ్రహించాడు. ఆమె గొప్ప పతివ్రతగా పేరుగాంచుతుంది. నీకు ఆ పుత్రిక కారణంగా 100 పుత్రులు జన్మిస్తారు అని చెప్పి సావిత్రీదేవి అంతర్ధానమైంది. కొన్ని రోజుల తర్వాత అశ్వపతి దంపతులకు ఒక అందమైన బాలిక జన్మించింది. ఆమెకు జాతక కర్మాది సంస్కారాలు నిర్వర్తించి అశ్వపతి సావిత్రీదేవి దివ్యానుగ్రహం వల్ల ఉదయించిన బాలిక కావున సావిత్రి అని పేరు పెట్టారు. రూపుదాల్చిన లక్ష్మీగలతో ఆ రాజపుత్రిక అనుదిన ప్రవర్ధమానమై యవ్వనములో అడుగుపెట్టింది. బంగారు ప్రతిమలా గోచరించే ఆ కన్యను చూసిన వారందరూ ఏ దేవకన్యయో దిగివచ్చింది కాబోలు అనుకునేవారు. ఆమె తేజస్సుకు భయకంపితులైన రాకుమారులు ఆమెను వరించ సాహసించలేకపోయేవారు. కాలం గడుస్తుండగా ఒకనాడు ఆ రాజపుత్రి శిరస్నానం చేసి ఉపవసించి సావిత్రీదేవి దర్శనార్థం వెళ్ళి విద్యుక్తంగా అగ్నిని అర్పించి భూసురోత్తములచే స్వస్తివాచకాలు పలికించి ఇష్టదేవతా ప్రసాదం స్వీకరించి సాక్షాత్ లక్ష్మీ రూపంలో తండ్రిని చేరి పాద ప్రణామం చేసి అంజలి ఘటించి నిలబడింది. యవనంలో విహరించే ఈమెను ధర్మపత్నిగా గ్రహించే వరుడెవ్వరూ రావడం లేదు కదా అని విచారిస్తూ గద్గద స్వరంతో ఆమెను దగ్గరగా తీసుకుని, అమ్మా, నీకు పెళ్లి చేసే సమయం ఆసన్నమైంది కానీ నేటి వరకు ఎవ్వరూ వచ్చి నిన్ను తన పత్నిగా స్వీకరించేవాడే గోచరించడం లేదు. కనుక ఆ రూపవంతుణ్ణి నువ్వే భర్తగా ఎంచుకుని నాకు తెలియజేస్తే అతనినే నీకు ఇచ్చి వివాహం చేస్తాను. ఈ విషయమై పెద్దలు చెప్పే మాటలు కొన్ని నీకు చెప్పాలి. యుక్త వయసు వచ్చిన కన్యను దానం చేయని తండ్రి, ఋతుకాలంలో సంగమించని భర్త, పితృమరణానంతరం అనాథ అయిన జననిని రక్షించని పుత్రుడు నిందాపాత్రులు. అందువల్ల అటి అపఖ్యాతి నా మీద పడకుండా నువ్వే వరాన్వేషణ చేసుకో అని పలికి వృద్ధమంత్రుల వైపు తిరిగి యాత్రా అవసరమైన సామాగ్రులతో మా సావిత్రిని అనుసరించండి అని చెప్పాడు. వివేకవంతురాలైన సావిత్రి సిగ్గుతో తలవంచి పితృచరణాలకు వందనం చేసి ఆయన ఆదేశాన్ని శిరసావహించి ప్రయాణ సన్నద్ధురాలయ్యింది. ప్రయాణ సన్నద్ధురాలై పురోగమించే ఆమెను వృద్ధమాత్యులు అనుసరిస్తూ ఉన్నారు. రాజర్షులు వసించే తపోవనాలు దర్శించి వారందరికీ అభివాదాలు అర్పించి తీర్థాలన్నీ తిరిగి బ్రాహ్మణోత్తములకు దానాలు చేస్తూ సావిత్రి యాత్ర చేస్తూ ఉన్నది. కొంతకాలానికి మద్రదేశంలో అశ్వపతి మహారాజు కొలువు తీర్చి ఉండగా వేంచేసిన నారదునితో ఆయన సంభాషణలు జరుపుతూ ఉన్నాడు. అంతలో యాత్రలు సేవించి మరలి వచ్చిన సావిత్రి సభాస్థలిలో ప్రవేశిస్తూనే తండ్రికి నారద మహర్షికి ప్రణామములు చేసి వినయంగా నిలబడింది. అప్పుడు నారదుడు మహారాజు వైపు తిరిగి, రాజా, నీ పుత్రి ఎక్కడ నుంచి వచ్చింది? యుక్త వయసు వచ్చిన ఈమెకు ఇంకా వివాహం ఏల చేయలేదు అని ప్రశ్నించగా అశ్వపతి, దేవర్షి, వరాన్వేషణ నిమిత్తమే ఈమెను పంపాను. ఇప్పుడు ఈమె తాను వరించిన వరుణ్ణి గురించి వివరించగలదు, వినండి అన్నాడు. సావిత్రి సిగ్గుతో తల వంచుకుంది. అయినా పితృ ఆదేశానుసారం తన కోరిక ప్రకటించడానికి తగిన సమయం అదే కాబట్టి సిగ్గును కాస్త ప్రక్కకు పెట్టి తాను సత్యవంతుణ్ణి ప్రేమించిన విషయం మెల్లగా తెలియపరిచి ఇలా అన్నది. నాన్న, ద్యుమత్సేన మహారాజు దైవయోగం వల్ల కన్నులు పోగొట్టుకున్నాడని, రాజ్యం కూడా శత్రువుల వశమైందని, భార్యాపుత్రులతో కూడి ఆయన ఇప్పుడు అడవులలో నివసిస్తున్నాడని నాకు తెలిసింది. అయినా ఆయన కుమారుణ్ణి నేను మనసారా ప్రేమిస్తున్నాను అని పలికింది. అశ్వపతి నారదుణ్ణి చూసి, మునీంద్ర, మూడు లోకాలలో మీకు తెలియని సంగతి లేదు. సత్యవంతుని గుణము, రూపం, శీలం మొదలైన విశేషాలను దయచేసి వివరించండి అని ప్రార్థించాడు. నారదుడు ఇలా చెప్పాడు. రాజా, మీ అమ్మాయి కోరిన రాజకుమారుడు ఎప్పుడూ సత్యమే పలుకుతాడు.
కాబట్టి సత్యవంతుడు అని పేరు పొందాడు. అతన్ని చిత్రాశ్వుడు అని కూడా అంటారు. అతడు మహా తేజస్వి, మహాబుద్ధిమంతుడు, మహాశూరుడు. సౌందర్యంలో కానీ సౌజన్యంలో కానీ అతన్ని మించినవాడు మరొకడు లేడు. అయినా కీడెంచి మేలెంచమని పెద్దలు అంటారు. అందువల్ల సత్యవంతునిలో ఉన్న లోపం కూడా తెలియజేస్తాను. ఈ దినం మొదలు సరిగ్గా ఒక సంవత్సర కాలానికి అతడు మరణిస్తాడు. ఈ సంగతి తెలిసి కూడా నీకు చెప్పకపోవడం మంచిది కాదని చెబుతున్నాను అని అంటాడు. అప్పుడు రాజు కుమార్తెతో, తల్లి, మునీంద్రుడి మాట విన్నావు కదా. ఈ మహానుభావుడికి తెలియని దేవరహస్యాలు ఏమీ లేవు. ఈయన మాట తిరుగులేనిది. సంవత్సర కాలానికి మృత్యువాత పడే భర్త నీకెందుకమ్మా? నా మాట విని మరొక వరుణ్ణి ఎన్నుకో అని అన్నాడు. అప్పుడు సావిత్రి, నాన్న, నా మనసు సత్యవంతుడి మీద దృఢంగా లగ్నమై ఉంది. ఒకరిపై ఉన్న ప్రేమను మరొకరిపైకి మళ్లించడం కులకన్యలకు ఎంతమాత్రం తగదు. ఏది ఏమైనా సరే నా మనోనిశ్చయం మారదు. నేను త్రికరణ శుద్ధిగా సత్యవంతుణ్ణి వరించాను. ఏ పరిస్థితుల్లోని మరొకరిని వరించలేను అని నిక్కచ్చిగా చెప్పింది. ఆ మాటలు విని రాజు విభ్రాంతి చెందాడు. సావిత్రి మనోనిశ్చయానికి నారదుడు ఆశ్చర్యపడ్డాడు. ఆమె సౌశల్యానికి మెచ్చుకున్నాడు. కుమార్తె నిర్ణయం పట్ల ఏమి చేయాలో తోచక మౌనంగా తన్ను చూస్తూ ఉన్న రాజుతో ఆయన ఇలా అన్నాడు. నరేంద్ర, నీ కూతురు మహాగుణవతి. పవిత్రమైన ఈమె నిశ్చయాన్ని మార్చడం మన వల్ల కాదు. ఈమె కోరిక మన్నించి సత్యవంతుడితో వివాహం జరిపించు. ఈమె చేసిన పుణ్యఫలము వలన సత్యవంతుడు చిరంజీవి కాగలడు అని దీవించి నారదుడు వెళ్ళిపోయాడు. నారదుని ఆశీస్సు మేరకు అశ్వపతి మహారాజు వివాహ సంభారములతో అడవిలో ఉన్న ద్యుమత్సేన మహారాజు వద్దకు వెళ్ళాడు. ఆయన అశ్వపతి మహారాజును సాదరంగా ఆహ్వానించి సత్కరించాడు. ద్యుమత్సేన మహారాజా, ఈమె నా కుమార్తె సావిత్రి, గుణవంతురాలు, విద్యావంతురాలు. నా మాట మన్నించి నా కుమార్తె సావిత్రిని నీ కోడలిగా స్వీకరింపుము అని పలికాడు. అయ్యా, మేము రాజ్యమును కోల్పోయి అడవులలో ఉన్నాము. నీ కుమార్తె ఈ అడవులలో బాధలకు తట్టుకుంటుందా చెప్పండి సుకుమారి అని అన్నాడు. రాజసంపదలు శాశ్వతములు కావు కదా. ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. వాటి కోసం దిగులు చెందడం ధీరుల లక్షణం కాదు. మా అమ్మాయి చిన్నపిల్ల కాదు, అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంది. కాదనకండి అని అర్థించాడు అశ్వపతి. ద్యుమత్సేనుడు కాదనలేకపోయాడు. సావిత్రి సత్యవంతుల వివాహం జరిగింది. అశ్వపతి తన కూతురికి వివిధ ఆభరణములు, వస్తువులు బహుకరించి తన రాజధానికి వెళ్ళిపోయాడు. సావిత్రి భర్తతో పాటు నారచీరలు ధరించి అత్తమామలకు సేవ చేస్తూ భర్తతో కాపురం చేస్తూ ఉంది. త్రుటిలో సంవత్సరం గడిచిపోయింది.
ఇంకా 4 రోజులు మాత్రమే ఉంది. సావిత్రి 3 రాత్రుల దీక్ష చేపట్టింది. ఆఖరి రోజు ఉదయమే లేచి స్నానాధికములు ముగించింది. అత్తమామలకు నమస్కరించింది. భర్తకు సేవ చేసింది. కొంచెం పొద్దు ఎక్కింది. సత్యవంతుడు, సావిత్రి, నేను అడవికి వెళ్ళి పండ్లు తీసుకుని వస్తాను అని అన్నాడు. నేను నీతో వస్తాను అని సావిత్రి కూడా సత్యవంతునితో అడవికి బయలుదేరింది. సావిత్రి ఆ అడవిలోని అందాలన్నీ చూస్తూ ఉంది. కానీ ఒక కంట భర్తలో వచ్చే మార్పులన్నీ గమనిస్తూ ఉంది. కొన్ని ఫలములను కోసిన వెంటనే సమిధల కోసం ఒక ఎండు చెట్టును గొడ్డలితో కొడుతున్నాడు సత్యవంతుడు. ఇంతలో తల భారంగా ఉందని చెప్పి గొడ్డలని కింద పెట్టి తూలుతూ కింద కూర్చున్నాడు. సావిత్రి వెంటనే తన తొడ మీద సత్యవంతుని తలను పెట్టుకుని ఆయనకు సపర్యలు చేస్తూ ఉంది. కొంతసేపటికి సత్యవంతుడు స్పృహ కోల్పోయాడు. ఇంతలో నల్లటి ఆకారం కలవాడు, కోరల కలవాడు, ఎర్రని నేత్రములు కలవాడు, బంగారు రంగు బట్టలు ధరించినవాడు, అత్యంత భీకరాకారుడు, చేతిలో పాసం ధరించినవాడు అయిన ఒక దేవతామూర్తి అక్కడకు వచ్చాడు. అతనిని చూచి సావిత్రి, అయ్యా, మీరు ఎవరు అని అడిగింది. సావిత్రి, నా పేరు యమధర్మరాజు. నీవు గొప్ప పతివ్రతవు కాబట్టి నన్ను చూడగలిగావు. నేను ఇతరులకు కనపడను. నీ భర్త సత్యవంతునికి ఆయువు తీరింది. అతడు గొప్ప పుణ్యపురుషుడు. అందుకే అతని ప్రాణములు తీసుకుని పోవుటకు నేను స్వయంగా వచ్చాను అని పలికి యమధర్మరాజు తన పాశమును సత్యవంతుని మీదకి విసిరి అతని శరీరములో ఉన్న జీవుణ్ణి బయటికి లాగాడు. వెంటనే దక్షిణ దిశగా వెళ్తున్నాడు. వెంటనే సావిత్రి తన భర్త దేహమును ఎవ్వరికీ కనపడకుండా పొదలలో దాచిపెట్టి యమధర్మరాజు పోయిన మార్గముననే తాను అనుసరించింది. తన వెనక వస్తున్న సావిత్రిని చూచాడు. అమ్మా, నీవు ఎందుకు నా వెంట వస్తున్నావు? వద్దు, నిలువుము. ఇంక మీదట నీవు ఈ మార్గమున రాలేవు అని పలికాడు. యమధర్మరాజా, భర్తలు వెళ్ళిన మార్గముననే భార్యలు వెళ్ళడం ధర్మం కదా. నీ దయ వలన, నా పాతివ్రత్యము వలన నేను రాలేని చోటు కూడా ఉందా? అన్ని మార్గములలో ధర్మ మార్గము ప్రధానము. ధర్మమునకు ఆధారము సజ్జనులు. సజ్జన సందర్శనము ఎప్పుడూ వృధా కాదు. నీ వంటి సజ్జనమూర్తి దర్శనము వలన పరమశుభములు పొందక నేను మామూలు మనిషి మాదిరి వెనుకకు ఎలా పోగలను అని పలికింది సావిత్రి. ఆమె మాటలకు యమధర్మరాజు ఆశ్చర్యపోయాడు. అమ్మా, నీ మాటలకు మెచ్చాను. నీ భర్త ప్రాణములు తప్ప ఒక్క వరము కోరుకో, ఇస్తాను అని అన్నాడు. యమధర్మరాజా, నా మామగారు సాల్వరాజుకు కంటి చూపు లేదు. అతనికి చూపు వచ్చేటట్టు వరం అనుగ్రహించండి అని పలికింది. సరే, నీ మామగారికి దృష్టిని ప్రసాదించాను. దీనితో తృప్తి చెంది మరలిపొమ్ము అని పలికాడు యమధర్మరాజు. కానీ సావిత్రి యమునిని వెంబడించి వెళ్ళింది. యమధర్మరాజా, మనస్సు, వాక్కు, కర్మలతో ఎవ్వరికి కీడు తలపెట్టకుండా ఉండుట, దీనుల ఎడ కరుణ చూపుట, దాన ధర్మములు చేయుట, ఆశ్రితులను ఆదరించుట, ఆర్యధర్మములని నీకు తెలియను కదా. నీవు ధర్మదేవతవు, నీకు తెలియనిది ఏమున్నది? అందరి ఎడల సమబుద్ధితో ఉంటావు కాబట్టి నీకు సమవర్తి అని పేరు కదా. యమధర్మరాజా, నిన్ను యముడు, సమనుడు అని కూడా పిలుస్తారు కదా అని పలికింది సావిత్రి. అమ్మా సావిత్రి, నీ పలుకులు అమృతపానములు. నీకు మరి ఒక్క వరం ఇస్తాను, నీ భర్త ప్రాణములు తప్ప కోరుకొనుము అని అన్నాడు. యమధర్మరాజా, నా మామగారి రాజ్యమును అతని విరోధులు ఆక్రమించారు. అతని రాజ్యము అతనికి ఇప్పించండి అని కోరింది. యమధర్మరాజు ఆ వరం కూడా ఇచ్చాడు. సావిత్రి, నీవు కోరిన వరాలు అన్నీ ఇచ్చాను కదా, ఇంకా నిలువము, ఇక్కడి నుండి నీకు రావడానికి అనుమతి లేదు అని అన్నాడు. ఓ ధర్మరాజా, నీకు తెలియనిది ఏముంది? ధర్మాత్ములు ఎట్టి విపత్కర పరిస్థితులలోనైనాను తమ తమ ధర్మక్రియలు క్రమం తప్పకుండా నెరవేరుస్తారు. వారికి ఎటువంటి భ్రాంతి ఉండదు. కాబట్టి నేను కూడా ఎట్టి విపత్కర పరిస్థితులలోనూ నా భర్తను ఎలా విడిచిపెట్టేది? అది న్యాయం కాదు కదా. నేను ధర్మాన్ని ఆచరించాలి కదా అని పలికింది. సావిత్రి, నీ ధర్మబుద్ధికి సంతసించి తిని మరొక వరము కూడా ఇచ్చెదను, అదియును నీ భర్త ప్రాణములు తప్ప అన్నాడు యమధర్మరాజు. యమధర్మరాజా, నా తండ్రి అశ్వపతికి పుత్ర సంతానము లేదు. ఆయనకు 100 కుమారులను అనుగ్రహించుము అని అడిగింది. సావిత్రి, నువ్వు కోరినట్టు నీ తండ్రికి పుత్ర సంతానము అనుగ్రహించి తిని. నీవు చాలా అలసిపోయావు, ఇంకా వెనుకకు మరులము అని చెప్పాడు యముడు. యమధర్మరాజా, సతులకు భర్త సేవయే పరమార్థము. నా మనస్సు నా భర్త పాదసేవలోనే లగ్నమై ఉన్నది. నాకు అలుపు ఎక్కడిది? తమ తమ ధర్మాన్ని నిష్ఠతో ఆచరించే వాళ్ళు మనకు అరుదుగా కనిపిస్తారు. వారి ధర్మనిష్టతోనే కదా సూర్యచంద్రులు క్రమం తప్పకుండా సంచరిస్తున్నాయి. ఎవరితోనైనా 7 మాటలు మాట్లాడిన వారు బంధువులు అవుతారు అంటారు. నేను తమరితో ఎన్నో మాటలాడినాను. ఇప్పుడు నేను మీకు చుట్టమైతిని అని వేరు చెప్పవలెనా? కావున నా కోరికను తమరు మన్నింపవలెను అని పలికింది. దానికి యమధర్మరాజు సంతోషించి, సావిత్రి, నీకు మరొక్క వరము ఇచ్చెదను కోరుకొనుము అని చెప్పాడు. దానికి సావిత్రి సంతోషించి, యమధర్మరాజా, ఇప్పటిదాకా నువ్వు ఏ వరం కోరుకోమన్నా నీ పతి ప్రాణములు తప్ప అని చెబుతూ వచ్చావు. కానీ ఇప్పుడు ఆ మాట చెప్పలేదు కాబట్టి నా ఇష్టం వచ్చిన వరం నా ఇష్టం వచ్చినట్లు కోరుకుంటాను. ఓ యమధర్మరాజా, సతికి పతియే దైవము. పతి లేని జీవితము సతికి దుర్భరము. ఏ శుభకార్యములకు ఆమెను పిలువరు. కావున సాల్వపతి పుత్రుడు సత్యవంతుణ్ణి పునర్జీవుణ్ణి చేయుము అని అడిగింది. ఆమె పట్టుదలకు సంతోషించి సత్యవంతుని జీవుని అతని శరీరంలో తిరిగి ప్రవేశపెట్టాడు. సావిత్రి, నీ భర్త 400 సంవత్సరములు జీవిస్తాడు. నీకు 100 మంది కుమారులు కలుగుతారు. నీ భర్త కీర్తివంతుడవుతాడు అని వరము ఇచ్చి యమధర్మరాజు వెడలిపోయాడు. సావిత్రి వెనుకకు తిరిగి తాను సత్యవంతుని దేహమును దాచిన చోటుకు వచ్చింది. భర్త తలను తన తొడ మీద పెట్టుకుని కూర్చుంది. కొంతసేపటికి సత్యవంతుడు నిద్ర నుండి లేచినట్టు లేచాడు.
ఏమిటి సావిత్రి, ఇంతసేపు నిద్రపోయాను, లేపలేకపోయావా? కానీ ఎవరో నన్ను పట్టి లాగినట్టు అనిపించింది. ఎవరై ఉంటారు? అది కల కాదు, నిజమే అన్నట్టు ఉంది అని అడిగాడు. నాదా, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. మీ తల్లిదండ్రులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ విషయాలన్నీ రేపు చెబుతాను అని చెప్పింది. అవును సావిత్రి, నా తల్లిదండ్రులు మన కోసం పరితపిస్తూ ఉంటారు. మనం వెంటనే ఆశ్రమానికి వెళ్ళాలి అని అన్నాడు. ఇద్దరూ ఆశ్రమానికి చేరుకున్నారు. అప్పటికే సత్యవంతుని తండ్రి ద్యుమత్సేనుడికి చూపు వచ్చింది. ఎదురుగా తమ కుమారుడు సత్యవంతుడు కనిపించలేదు. కొడుకు కోసం వారు పరితపిస్తున్నారు. సావిత్రి సత్యవంతులు ఆశ్రమం చేరుకోగానే, నాయనా, ఇంత పొద్దుపోయింది, ఇప్పటిదాకా ఎక్కడ ఉన్నారు అని అడిగాడు. సత్యవంతుడు తనకు తలనొప్పి రావడం, పడుకోవడం, కలలో ఒక మహానుభావుడు కనిపించడం వరకు చెప్పాడు. తర్వాత సావిత్రి తన మామగారితో ఇలా చెప్పింది. మహారాజా, నా భర్త సత్యవంతునికి ఈరోజు మరణం అని నారదుల వారు చెప్పారు కదా, అందుకని నేను నా భర్తతో కూడా అడవికి వెళ్ళాను. అక్కడ నా భర్త స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు యమధర్మరాజు నా భర్త ప్రాణములను తీసుకుని పోవుటకు వచ్చాడు. ఆయన నా భర్త ప్రాణములను తీసుకుని పోవుచుండగా నేను ఆయన వెంటనే వెళ్ళాను. యమధర్మరాజును స్తుతించి ఆయన కృపను పొంది ఆయన చేత 4 వరములను పొందాను. అందులో ఒకటి నా భర్త ప్రాణములు తిరిగి పొందుట, మరొక వరము తమరికి చూపు వచ్చుట, మరొక వరము తమరికి తిరిగి రాజ్యము సంప్రాప్తించుట, నాలుగవది నా తండ్రికి 100 మంది పుత్రులు కలుగుట. ఈ ప్రకారంగా నాకు నా భర్త ప్రాణములు దక్కినవి అని చెప్పింది. అమ్మా, ఆపత్ సముద్రంలో ఉన్న మాకు నీవు నావనైతివి, నీ పుణ్యచరిత్ర కీర్తనీయము అని అన్నారు. తర్వాత కొన్నాళ్లకు సాల్వరాజు అంతరింగికులు మిత్రులు వచ్చి ఆయన శత్రురాజులు వారిలో వారు కొట్లాడుకుని మరణించారని ద్యుమత్సేనుని రాజ్యపాలన చేయమని కోరారు. ద్యుమత్సేనుడు తిరిగి రాజయ్యాడు. సత్యవంతుడు యువరాజు అయ్యాడు. సావిత్రి సమస్త రాజ్యభోగములు అనుభవించింది. కనుక ధర్మరాజా, ఆ పతివ్రత అయిన సావిత్రిలానే ఈ ద్రౌపది కూడా మీకు శుభములు కూరుస్తుంది అని చెప్పి మార్కండేయ మహర్షి తన ఆశ్రమానికి వెళ్ళాడు. స్వస్తి.